హృదయ అంతరంగ స్వభావం ఎలా ఉంటుందో మీకు ఒక మాట, చిన్న మాట జ్ఞాపకం చేస్తాను. మీరు చూసే ఉంటారు, ఈ మధ్య జొమాటో అనే వచ్చినాయి కదా ఫుడ్ డెలివరీ చేసేయి. అది డెలివరీ చేయడానికి ఒక వ్యక్తి ఆర్డర్ తీసుకుని వచ్చాడంట. ఆర్డర్ తీసుకుని వస్తే ఆమె మొదట బాగానే ఆర్డర్ పెట్టింది ఒక ఆమె. ఆ ఫుడ్ డెలివరీ వచ్చిన తర్వాత ఆయన ఫోన్ చేసి బయట ఉన్నానంటే ఆలస్యమైందని చెప్పి ఆయన మీద గొడవ పడి అది తీసుకోకుండా అతనిని నానా మాటలని నేను డబ్బులు ఇవ్వనని అంటే, తర్వాత ఆయన గొడవ వాళ్ళిద్దరికి మాట మాట చిన్న గొడవ అయితే ఆమె సోషల్ ఈ ఇట్లో వైరల్ చేసి, ఇదిగో పలానా వ్యక్తి ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి వచ్చి నన్ను అసభ్యకరంగా మాట్లాడాడు అని వైరల్ చేసింది. తర్వాత ఆ వ్యక్తి మరలా సోషల్ మీడియాలోకి వచ్చి మాట్లాడుతూ చెప్తున్నాడంట, అయ్యా నేను ఫుడ్ డెలివరీ ఇవ్వడానికే వెళ్ళా, కానీ నాకు కొంచెం ట్రాఫిక్లో ఆలస్యమైంది, ఆ ఫుడ్ దాని దగ్గర తీసుకొని ఇదిగో నేను నీకు డబ్బులు ఇవ్వను అని అసభ్యంగా ఆమె మాట్లాడితే అప్పుడు కొంచెం మాట మాట పెరిగి గొడవ వచ్చింది. ఇది జరిగింది, నా వల్ల అక్కడ ఏ తప్పు జరగాలంటే అప్పటి వరకు జనం మొదట ఆ స్త్రీ చెప్పిన మాట విని అసలు ఆ ఫుడ్ డెలివరీ మామూలోడు కాదు, మంచోడు కాదు, అతన్ని ఉద్యోగం నుంచి తీసేయాలి, అతనికి ఏ పని ఇవ్వకూడదు అన్నారు జనాలు. మరలా అదే ప్రజలు ఇతను వచ్చి మాట్లాడిన తర్వాత ఏమంటున్నారు, అసలు ఈ అమ్మాయే మంచిది కాదనుకుంటా అలా మాట్లాడి అసలు అనవసరంగా అతని మీద నిందేసింది. అంటే మన అంతరంగ స్వభావం ఎలా ఉంటుంది? కంటికి ఏది మనకు మొదట కనబడితే దానిని నమ్ముతుంటాం. మన అంతరంగ స్వభావం ఎలా ఉంటుందంటే మనకు కనబడిందల్లా మంచి అని అనుకుంటున్నాం. ఈ రోజున మన అంతరంగ స్వభావము ఈ రోజున ఎలా ఉండాలంటే సాధువైనట్టు. ఆమె మామూలుగా వచ్చి అది తీసుకుని ఆయన డబ్బులు ఇచ్చేస్తే అసలు ఏ గోళ ఉండేది కాదు. కానీ ఆమె ఏం చేసిందంటే ఆమె పైకి మాత్రం మంచి వ్యక్తిలాగానే ఉంది, కానీ అంతరంగ స్వభావం ఎలా ఉంది? ఒకళ్ళని ఇబ్బంది పెట్టేలాగా ఉంది. అంతరంగ స్వభావం ఎలా ఉంది? ఒకరిని నష్టపెట్టేలాగా ఉంది. ఆమె అంతరంగ స్వభావం బయటపడుతుంది. ఈ రోజున మన అంతరంగ స్వభావం ఎలా ఉండాలంటే, మన అలంకరణ ఎలా ఉండాలంటే సాధువైనట్టు మృదువైనట్టు గుణమును, మన గుణమును అక్షయ అలంకరణగా మనం ధరించుకుందుముగాక. ఒక మనిషి స్వభావం అనేది చాలా ముఖ్యం. జాగ్రత్తగా వినండి ఈరోజు ఈ మాటలు. ఒక మనిషి స్వభావం చాలా ముఖ్యమైనది. ఆ మనిషి స్వభావాన్ని బట్టే ఆ మనిషి ఎలాంటి వాడో మనుషులు గుర్తిస్తారు. ఆ మనిషి స్వభావాన్ని బట్టే ఈ మనిషితో కాసేపు మాట్లాడొచ్చా, అసలు ఆ మనిషి జోలికి వెళ్తేనే మనకి ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి అని అనుకుంటారు. అంటే మనిషి స్వభావం గుర్తుపడుతున్నారు కదా, మనిషి స్వభావం చూస్తేనే అర్థమవుతుంది. ఆ మనిషి స్వభావం ఒక మనిషిని అంతా చూడక్కర్లా, ఒక్క మాట దగ్గర చాలండి ఆ మనిషి స్వభావం ఎలాంటిదో గుర్తుపడతారు. మనిషి స్వభావం ఎలా ఉంటుందో, సాధారణంగా మనిషి స్వభావం ఎలా ఉంటుందో మీకు జ్ఞాపకం చేస్తాను. శిష్యులందరూ అంట ఒక వ్యక్తి గురించి యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చి చెప్తున్నారు, అయ్యా ఇదిగో ఆయన చాలా మంచోడు, ఆ వ్యక్తి చాలా నమ్మకస్తుడు, మన కొరకు సమాజ మందిరాలను కట్టించాడు, మన కొరకు చాలా ప్రయాసపడ్డాడయ్యా, ఇదిగో అంత మాత్రమే కాదు ఇంకా చాలా మందిరాల కోసం చాలా పనులు చేశాడు. ఆ వ్యక్తి కొంచెం సమస్యలో ఉన్నాడు, ఈ నీ వలన ఆ వ్యక్తి మేలు పొందుకోవడానికి యోగ్యుడు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? శిష్యులందరూ వచ్చి యేసుక్రీస్తు ప్రభుల వారితో ఒక వ్యక్తి గురించి చెప్తున్నారు, అయ్యా నీ వలన ఈ వ్యక్తి మేలు పొందుకోవడానికి యోగ్యుడు. లూకా సువార్త ఏడో అధ్యాయంలో ఈ మాటలు మనకు కనబడతాయి. నీ వలన మేలు పొందుకోవడానికి ఈ వ్యక్తి యోగ్యుడు, నీ వలన మేలు పొందుకోవడానికి వ్యక్తి యోగ్యుడు. ఎందుకంటే సమాజ మందిరం కట్టించాడు, ఎందుకంటే మనందరం ప్రార్థన చేసుకోవడానికి అనుకూలతలు కలుగు చేశాడు. ఈ వ్యక్తి ఏది కావాలన్నా చేస్తాడు. చాలామంది ఉంటారు కదా, సోషల్ వర్క్ చాలా చేస్తారు. ఎవరికైనా ఏదన్నా మంచినీళ్ళు కావాలన్నా తెచ్చి తెచ్చేస్తారు, లేదా ఏదైనా వస్తువులు కావాలన్నా, లేదా ఏదైనా కిరాణా సరుకులు కావాలన్నా తెచ్చేస్తుంటారు. అయితే వారి స్వభావం ఎంతవరకు ఉంటుందంటే వారికి వీరికి అనుకూలత ఉన్నంత వరకు అంతరంగ స్వభావం బాగానే ఉంటుంది. ఏదైనా చిన్న తేడా వచ్చినప్పుడు మనిషి స్వభావం బయట బయటకు వస్తుంది. కొంచెం మనం ముందుకు వెళ్ళే కొద్దిగా ఈ మాటలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు మనకు అర్థమవుతాయి. ఈ రోజున మనము అలంకరించబడాలి, వధువు సంఘముగా అలంకరించబడాలి. దేవుని కొరకు మచ్చలేని, ముడతలేని, డాగులేని, కళంకము లేని సంఘముగా మనం అలంకరించబడాలంటే మొదట మన స్వభావం ఎలా ఉండాలి? మనము దేనితో అలంకరించబడాలంటే సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకరణగా మనం అలంకరించుకుందుము గాక. ఇంకొక ఇంటికి వెళ్ళాడు యేసయ్య. జక్కయ్య ఇంటికి వెళదామని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు ప్రయాణమై వెళ్తూ ఉంటుంటే అందరూ అనుకుంటున్నారు, యేసయ్య ఏంటి అలాంటి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు, వాళ్ళ స్వభావం బయటపడిందా? యేసయ్య ఎందుకు అలాంటి వాడు ఇంటికి వెళ్తున్నాడు, అతని గురించి తెలియదా? లంచాలు తీసుకుంటాడు తెలీదా? నేరాలు మోసాలు చేస్తాడు తెలీదా? పది రూపాయలు ఇవ్వాల్సిన చోట ఇంకో సున్నా పెట్టి వంద చేస్తాడు తెలీదా? వంద ఉన్న చోట ఇంకో సున్నా పెట్టి వెయ్యి చేస్తాడు తెలీదా? ఇన్ని నేరాలు చేసే వ్యక్తి ఇంటికి యేసయ్య వెళ్తాడా? అసలు ఆయన అంతరంగ స్వభావం తెలుసా అని యేసయ్యనే వ్యంగ్యంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజున ఈ పరిస్థితులు మనకు గమనించుకుంటూ వెళ్తే మన అంతరంగ స్వభావం దేవునికి అనుకూలంగా మార్చబడాలి. మన అంతరంగ స్వభావం దేవునికి ఇష్టమైన రీతిలో మార్చబడాలి. అనేక చోట్ల, కొన్ని కొన్ని చోట్ల చాలామంది ఎన్నో రకాలుగా వాళ్ళ పైకి కనబడిన స్వభావం వేరే ఉంటుంది, అంతరంగ స్వభావం వేరే ఉంటుంది. నేను ఒక మాట చెప్పేది ఏంటంటే, మనము దేవుని సన్నిధిలో మన పైకి కనబడే స్వభావం ఏ విధంగా ఉంటుందో మన అంతరంగ స్వభావం కూడా అలాగే అలంకరించబడునుగాక.